ఈ-కామర్స్ సంస్థ ఫ్లిప్‌కార్ట్ తమ ప్లాట్‌ఫామ్‌లో ఉన్న వేలాది మంది విక్రయదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. చిన్న వ్యాపారులకు భారీ ఊరటనిచ్చే కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై 1000 కంటే తక్కువ ధర కలిగిన అన్ని రకాల ఉత్పత్తులపై జీరో కమిషన్ విధానాన్ని అమలు చేయనున్నట్లు ఫ్లిప్‌కార్ట్ తాజాగా ప్రకటించింది. ఈ సంచలన నిర్ణయం ఫ్లిప్కార్ట్తో పాటు దాని అనుబంధ సంస్థ అయిన షాప్సీకి కూడా వర్తిస్తుందని సంస్థ స్పష్టం చేసింది. షాప్సీలో అయితే ధరతో సంబంధం లేకుండా ప్రతి ఉత్పత్తిపై జీరో కమిషన్ ఉంటుందని తెలిపింది. ఈ కొత్త విధానం అమల్లోకి రావడంతో ఆన్లైన్లో వ్యాపారం నిర్వహించే ఖర్చులు దాదాపు 30% వరకు తగ్గుతాయని ఫ్లిప్‌కార్ట్ అంచనా వేస్తోంది. వ్యాపారులపై ఆర్థిక భారం తగ్గితే వారు ఆ ప్రయోజనాన్ని వినియోగదారులకు అందిస్తారు. తద్వారా ప్రజలకు మరింత తక్కువ ధరలకే నాణ్యమైన ఉత్పత్తులను అందించడం సాధ్యమవుతుందని కంపెనీ భావిస్తోంది. దేశీయంగా అభివృద్ధి చెందుతున్న సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలను ప్రోత్సహించడమే ఈ నిర్ణయం వెనుక ముఖ్య ఉద్దేశమని ఫ్లిప్‌కార్ట్ వెల్లడించింది. ప్రస్తుతం దేశ జీడీపీలో ఈ రంగం వాటా దాదాపు 30%గా ఉంది. ఈ మార్పులు చిన్న వ్యాపారులకు డిజిటల్ ఆర్థిక వ్యవస్థలోకి అడుగుపెట్టేందుకు మరింత ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇస్తాయని Flipkart senior vice president Saket Chaudhary తెలిపారు. తమ లక్షలాది వినియోగదారులకు ఈ జీరో కమిషన్ విధానం వలన నిత్యావసరాలు, తక్కువ ధరల విభాగాల్లో మరింత సరసమైన ఎంపికలు అందుబాటులోకి వస్తాయని ఆయన వివరించారు. ఈ నిర్ణయం చిన్న వ్యాపారుల లాభాలను పెంచడమే కాకుండా ఎక్కువ స్థానిక బ్రాండ్లు ఆన్లైన్ మార్కెట్లోకి రావడానికి ఒక చక్కటి అవకాశం కల్పిస్తుంది.